రాత్రి చీకట్లో మేఘాలు గర్జిస్తున్నాయి. శ్మశానంలో గాలి మెల్లగా వీస్తోంది. విక్రమాదిత్యులు తన కత్తిని పట్టుకుని శవాన్ని భుజంపైన వేసుకుని బయల్దేరాడు. శవం లోపలి బేతాళుడు నవ్వుతూ అన్నాడు, మహారాజా, నీ ధైర్యం అపారమైందే. కాని మార్గం సులభమైనదిది కాదు. రాత్రి చీకట్లో నీ మనసును జాగృతంగా ఉంచేందుకు ఒక కథ చెబుతాను. జాగ్రత్త. కథలోని ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే నీ తల పేలిపోతుంది. సమాధానం చెప్పేస్తే నేను మళ్ళీ ఈ చెట్టుపైకి ఎగిరిపోతాను. విక్రముడు చిరునవ్వు నవ్వాడు.
చెప్పు బేతాళా
అన్నట్టు తల ఊపాడు. బేతాళుడు ప్రారంభించాడు. అనగనగా ఒక గ్రామం. గాలిలో మట్టి వాసన, పొలాల్లో పక్షుల కిలకిలారావాలు. ఆ గ్రామంలో జీవించే ఒక సాధారణ కూలి పేరు రామయ్య. కష్టపడేవాడు, నిజాయితీగా జీవించేవాడు, కాని తెలివి తక్కువవాడు. ప్రతిదానికి భార్య సలహా తీసుకునేవాడు. పగలు పొలాల్లో పని, రాత్రి గుడిసెలో నిద్ర. రోజంతా కష్టపడి పనిచేసేవాడు. కాని జీవితాంతం మాత్రం ఇబ్బందులతోనే నిండిపోయింది. ఒకరోజు రామయ్య అడవిలో కట్టెలు కొట్టి అలసిపోయి చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ సమయంలో ఒక దివ్య కాంతి ఆకాశం నుండి కిందకు దిగింది. అందులోంచి భగవంతుడు ప్రత్యక్షమయ్యారు. భగవంతుడు అన్నారు, రామయ్య, నీ నిజాయితీ నన్ను సంతోషపరిచింది. నీకు మూడు వరాలు ఇస్తాను. కాని వాటిని జాగ్రత్తగా వాడుకో. రామయ్య ఆశ్చర్యంతో నమస్కరించాడు. భగవంతుడా, నాకు ఏం కావాలో తెలియట్లేదు. నా భార్యతో మాట్లాడి నిర్ణయిస్తాను అని అన్నాడు. భగవంతుడు సరే అన్నట్టు ఒక చిరునవ్వు నవ్వి మాయమయ్యారు. రామయ్య ఇంటికి వెళ్ళి భార్య లక్ష్మమ్మకి విషయమంతా చెప్పాడు. ఆమె ఆనందంతో అరిచింది, మన అదృష్టం రామయ్య, మూడు వరాలు, అద్భుతం. మొదట బంగారం, తరువాత ఇల్లు, తరువాత రాజులాంటి జీవితం కోరుకుందాం అంది.
కాని రామయ్య ఆలోచిస్తూ అన్నాడు, లక్ష్మమ్మ, ఇంత ఒక్కసారిగా ధనం సంపద వస్తే మనసు మారిపోతుందేమో. ముందు జాగ్రత్తగా ఆలోచిద్దాం. కాని మానవ మనసు లోభాన్ని తట్టుకోదు కదా. అక్కడే భార్యాభర్తల మధ్య చిన్న గొడవ మొదలైంది. లక్ష్మమ్మ కోపంగా అంది, సరే, మొదటి వరం నీ ఇష్టమే, చూద్దాం నీ తెలివి. రామయ్య ఆకలితో ఉన్నాడు. తనకు ఏం కోరాలో ఆలోచించకుండా అన్నాడు, ఈ క్షణంలో నాకు రుచికరమైన భోజనం దొరకాలి అని. ఒక్కసారిగా అతని ముందు పప్పు వడలతో భోజనం ప్రత్యక్షమైంది. సువాసనతో పొంగి పొర్లుతూ లక్ష్మమ్మ కళ్ళు పెద్దవయ్యాయి. అయ్యో పిచ్చోడా, ఇంతటి వరాన్ని వృధా చేశావు. ఇద్దరూ మళ్లీ గొడవ మొదలుపెట్టారు. లక్ష్మమ్మ కోపంతో అంది, నీ మూర్ఖత్వానికి శిక్షగా ఆ భోజనం నీ ముక్కుపైనే అతుక్కుపోవాలి అని. అలా చెప్పగానే వడ అతని ముక్కుపైనే అతుక్కుపోయింది. రామయ్య గజిబిజిగా అరిచాడు, ఇప్పుడు మిగిలింది ఒక్క వరం. ఏం చెయ్యాలి? లక్ష్మమ్మ ఏడుస్తూ అంది, భగవంతుడా, ఈ వడ తొలగించు. వెంటనే వడ పోయింది. కాని మూడవ వరం కూడా పోయింది. భగవంతుడు తిరిగి ప్రత్యక్షమయ్యాడు. అతను చిరునవ్వుతో అన్నాడు, రామయ్య, నీకు ఇచ్చిన వరాలు వృధా కాలేదు. నీకు ఇప్పుడు ఒక పాఠం లభించింది. రామయ్య, వరం పొందడం సులువు, కాని దాన్ని సరిగ్గా వాడటం కష్టం. లోభం కన్నా బుద్ధి గొప్పది, వరం కన్నా వివేకం గొప్పది అని చెప్పి మాయమయ్యాడు. రామయ్య, లక్ష్మమ్మ ఒకరి ముఖం ఒకరు చూశారు. వారి కళ్లలో ఇక కోపం లేదు, కేవలం జ్ఞానం మాత్రమే ఉంది. అప్పటినుంచి రామయ్య భార్యతో కలిసి సంతోషంగా జీవించాడు. ఎందుకంటే వారికి తెలిసింది, జ్ఞానం అన్నది అన్ని వరాల కన్నా మిన్న అని. బేతాళుడు ఆగి అడిగాడు, మహారాజా, చెప్పు, రామయ్య మూర్ఖుడా లేక అతని భార్య మూర్ఖురాలా?
ఎవరి తప్పు ఎక్కువ? విక్రముడు ఆలోచించాడు. తర్వాత ప్రశాంతంగా అన్నాడు. ఇద్దరి తప్పు సమానమే. ఒకరు లోభానికి లొంగారు, మరొకరు కోపానికి. లోభం, కోపం రెండూ బుద్ధిని కమ్మేస్తాయి. దేవుడు వారిని శిక్షించలేదు, పాఠం నేర్పాడు. బేతాళుడు చిరునవ్వు నవ్వి అన్నాడు. నీ సమాధానం సరిగా ఉంది విక్రమా. అందుకే నేను మళ్ళీ ఈ చెట్టుపైకి ఎగిరిపోతున్నా అని చెప్పి గాలిలోకి ఎగిరిపోయాడు. మోరల్: వరాల కన్నా జ్ఞానం గొప్పది. కోరికల కన్నా శాంతి గొప్పది.